Hi అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి నేను గోడౌన్లో ఉన్నాను. గోడౌన్లో అయితే స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది, ఫుల్ స్టాక్. ఇంకా ప్యాకింగ్స్ ఓపెన్ అవ్వలేదు, ఓపెన్ చేస్తున్నాము. అండ్ స్టాక్ చూడండి, మళ్ళీ రీస్టాక్ కూడా అయ్యాయి. దసరా కలెక్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. స్టాక్ కూడా చాలా వచ్చేసింది. న్యూ ప్యాటర్న్స్లో, న్యూ కలెక్షన్స్లో ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయి చూడండి. స్టాక్ అయితే చాలా అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి. ఇవన్నీ మనకి దసరాకి న్యూ స్టాక్, న్యూ అరైవల్ అన్నమాట. స్టాక్ ఒక్కసారి అటు సైడ్ చూడండి, ప్యాటర్న్ వైజ్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇవి ఇంకా స్టాక్ ఓపెన్ చేసి పెట్టారు, ట్యాక్స్ ఇంకా వెయ్యలేదు. కొన్నిటికి వేశారు, కొన్నిటికి వేయలేదు. సో వర్క్ నడుస్తూ ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కూడా ఇవి ఓవరాల్గా ట్యాక్స్ వేసినవి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో కోటా sarees చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. ఆల్రెడీ కోటాలో నేను చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చూపించాను. సో కోటాలో కూడా ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ట్రెండీగా, ఫ్యాషనేటెడ్గా మనం వేర్ చేయడానికి కూడా ఉన్నాయి. sarees చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. న్యూ కలెక్షన్స్ ఇదిగోండి, పట్టు వీవింగ్ లో కూడా red with blue colour combination. ఇదిగోండి Banaras heavy budget range sarees అండి. మినిమం మనకి ten thousand range plus sarees, but ఇప్పుడు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో కూడా వస్తున్నాయి. రెడ్ కలర్ వీవింగ్ లో చాలా మనకి బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి. ఒక్కొక్క saree మినిమం ఒక టెన్ పీసెస్ వరకు ఉన్నాయన్నమాట హెవీ రేంజ్ బడ్జెట్ లో. ఇవన్నీ స్టాక్. అండ్ ఈ జంగల్ డిజైన్ లో మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సూపర్ గా ఉన్నాయండి. వావ్, కలర్ సూపర్ కలర్ చూడండి. ఈ ఫెస్టివల్ సీజన్ అయితే చాలా చాలా ధమాకా ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. ఆల్ ఓవర్ ఇవన్నీ స్టాక్ ఫుల్ గా స్టాక్ వచ్చింది. అండ్ మన దగ్గర మన దగ్గర పంచలు కానీ ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ దసరా కలెక్షన్స్ లో నవరాత్రిలో కూడా మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చూడండి స్టాక్ అయితే ఎంత బాగున్నాయి. పట్టు వీవింగ్ లో బ్లాక్ కాంబినేషన్ లో డిఫరెంట్ ఓవరాల్ గా saree లో వస్తుంది. ఇది బార్డర్ డిఫరెంట్ వీవింగ్ ఉంది చూడండి పీచ్ కలర్ లో. ఇంకా ఉన్నాయి, ఇంకా ఇంకా చూస్తుంటే ఇవన్నీ లైవ్ ఛానల్స్ లో చూపిస్తానండి. ఫుల్ గా లైవ్ ఛానల్స్ లో అయితే ఇవన్నీ స్టాక్ అయితే చాలా చాలా బాగుంటాయి. సో లైవ్ ఛానల్స్ ని కూడా ఫాలో అవుతుండండి. అండ్ కంపల్సరీగా మన ఛానల్ ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ న్యూ ఫ్యాషన్ గా, న్యూ ట్రెండీగా అండ్ ఆఫర్స్ కూడా చాలా చాలా బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాం. సో మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road.